ఇది 4వ నెల 2025 నుంచి వీడీఏ ప్రకారం పెరిగిన కరువు భత్యం 1000 బీడీలకు 261 రూపాయి 97 పైసలు పెరిగింది. దాన్ని టేకేదారులు, బీడీ కంపెనీదారులు మరియు బీడీ కార్మికులకు, ప్యాకర్లకు అందరికీ విధిగా చెల్లించాల్సిందిగా తెలంగాణ బీడీ వర్కర్స్ ఫెడరేషన్ ఏఐటీసీ అనుబంధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా తరపున మేము బీడీ టేకేదారులకు, కంపెనీదారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈపీఎఫ్ఓ ద్వారా కనీస పెన్షన్ 6,000 రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క ఎన్నికల హామీలో ఆసరా పెన్షన్లను ఎలాంటి 2014 కన్నా పూర్వమన్న నిబంధన లేకుండా ప్రతి బీడీ కార్మికులకు 4,000 పెన్షన్ ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే నిరుపేదలైన బీడీ కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయించి స్థలం ఉన్న వాళ్లకు 5 లక్షల రూపాయల లోన్లు మంజూరు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ బీడీ కార్మికులు అత్యధికులు నిరక్షరాస్యులు. వాళ్ళు రిటైర్మెంట్ సమయంలో ఆధార్లలో తప్పులు దొర్లడం మూలంగా వాళ్ళు ఏదో అందాజతోని వాళ్ళ ఏజ్లను తెలపడం మూలంగా ఈపీఎఫ్ఓలో అనేక వాళ్ళ నిబంధనలు వీళ్లకు అర్థం కాక వాటిని ఆధార్లు మార్పిడి చేసుకోవడం కావచ్చు, వాళ్ళ తదనంతరం వాళ్ళ యొక్క వారసులకు వారి యొక్క రెక్కల కష్టం రావడానికి అలియాస్ సర్టిఫికేట్ అని, ఆర్ఓసి డబ్బులకు మరియు ససెషన్ సర్టిఫికెట్లని, అలాగే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లని అనేక వేలాది రూపాయలు వ్యయ ప్రయాసాల కోర్చి తీసుకోవడం కోసం వాళ్ళు తీవ్రమైన నిరాశ నిస్పృహలకు ఆ రెక్కల కష్టాన్ని వారసులు పొందడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈపీఎఫ్ఓ వారు వారి యొక్క నిబంధనలను వారి వారసులకు అందించే ప్రయత్నంలో సరళతరం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా బీడీ ఫెడరేషన్ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే వీడిఏ ప్రకారం పెరిగిన కరువు భత్యాన్ని ప్రతి ఒక్కరూ పొందడానికి వారు ఈ బీడీ ఫెడరేషన్ను సంప్రదించి మరియు టేకేదారుల పైన వాళ్ళు అడిగి మరీ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలపడమైనది.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటీసీ భవన్లో బీడీ ఫెడరేషన్ జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా మేము గతంలో కూడా ఎన్నో ధర్నాలు చేసి బీడీ కార్మికుల యొక్క సమస్యల మీద గత ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాల పరిపాలన కాలంలో జీఎస్టీ తీసుకొచ్చి ఆకుకోత మీద, తంబాకు మీద, ఇలా సిగరెట్ ఫ్యాక్టరీలకు మొగ్గు చూపుతూ బీడీ పరిశ్రమను కుంటి పట్టించే విధానంలో పాల్పడుతూ ఉంది. ప్రధానంగా కనీస వేతనాల చట్టం, ఇలా కార్మికులు పనిచేసే చోట ఆ ఒక కూలీ రేట్లు, నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే చట్టాన్ని కూడా సవరణ చేసి తొలగించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, కార్మికుల కోసం ఇలా కార్మికుల పొట్టలు కొట్టే పరిపాలన కాలం ఇలా మానుకొని వెడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇవాళ క్యాన్సర్ హాస్పిటల్ నాంపల్లిలో పెట్టినటువంటి హాస్పిటల్ను తొలగించి సిరిసిల్ల సంగరపల్లిలో నిర్మిస్తాం, ఇలా బీడీ కార్మికులకు మెరుగుపరిచే విధంగా ఉంటుందని ఆ ఒక హాస్పిటల్లో స్కూల్ నిర్మించి ఈ యొక్క క్యాన్సర్ హాస్పిటల్ తొలగించడం జరిగింది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇవాళ ఈ యొక్క క్యాన్సర్ హాస్పిటల్ ఆ తంబాకు వాళ్ళ యొక్క ఆరోగ్యాలు పాడై ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు కాబట్టి ఇవాళ ప్రైవేట్ హాస్పిటళ్లలో లక్షలాది రూపాయలు దండుకుంటా ఉన్నారు కాబట్టి ఆ యొక్క క్యాన్సర్ హాస్పిటల్ కూడా సిరిసిల్ల వేములవాడ ప్రాంతంలో నిర్మించి ఇవాళ బీడీ కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడాలని కోరుతా ఉన్నాం. ఇవాళ మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటిది కనీస పెన్షన్ 4,000 రూపాయలు, ఇవాళ ఈపీఎఫ్ పెన్షన్ 6,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా మొన్న మంజూరు పెరిగినటువంటి మంజూరు ఇలా టేకదారులు, ఇలా ఒక బీడీ పరిశ్రమ యజమానులు ఇలా కార్మికులకు పూర్తి స్థాయిలో అందియలేని పరిస్థితిలో ఉన్నారు. వెంటనే కార్మికులకు పెరిగిన వేతనం చెల్లించని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా, బీడీ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులుగా తెలియజేస్తా ఉన్నాం. లేని యెడల ఇలా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇలా అర్హులైనటువంటి పేదలకు ఉన్న వాళ్ళకే ఇవ్వడం జరుగుతూ ఉంది. బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో అర్హులైనటువంటి కార్మికులకు వాళ్ళ ఒక సర్వే చేసి డబుల్ బెడ్రూమ్లు, ఇళ్ల స్థలాలు ఉన్నారో వాళ్ళకు 5 లక్షల లోన్లు అందించాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో బీడీ కార్మికులకు పెన్షన్ల మీద, డబుల్ బెడ్రూమ్ల మీద, ఇవాళ ఇళ్ల స్థలాల మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా తీసుకుంటానికి సిద్ధమైనామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.